యేసుక్రీస్తు నామమున ప్రియ దేవుని విశ్వాసులందరికీ శుభవందనములు తెలుపుతూ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరము నవంబర్ ఇరవైవ తేదీ బుధవారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్యము యెషయా గ్రంథము యాభై ఒకటవ అధ్యాయము ఏడవ వచనము. నా బోధను హృదయమందుంచుకున్న జనులారా, ఆలకించుడి. మనుషులు పెట్టు నిందకు భయపడకుడి, వారి దూషణ మాటలకు దిగులు పడకుడి. ఆమెన్. యేసుక్రీస్తు భూలోకమందు తండ్రి మార్గములను బోధించిన సమయంలో స్వయముగా ప్రధాన యాజకులే ఆయనకు ఎన్నో ఆటంకాలు కలిగించేవారు. ఆయన దేవుని మాటలు బోధించకుండా అడ్డు చెప్పేవారు. వారు చేస్తూ ఉన్న పనులకు ఆటంకముగా ఉన్నాడని, దేవదూషణ చేస్తూ ఉన్నాడని ప్రజలను తప్పుదోవ పట్టించేవారు. అయినను యేసుక్రీస్తు బోధలు విన్న ప్రజలు తమ హృదయములలో దాచుకుని వారి ప్రాంతాలలో ఆయన యొక్క ప్రభావములను వెల్లడి చేసేవారు. యేసుక్రీస్తు ఎన్నో అద్భుతములను స్వస్థతలను చేయడం చూచిన ఆ రాజ్యాధికారులు, ప్రధాన యాజకులు ఆయనపై దుష్ట ఆలోచనలు చేసేవారు. అయినను యేసుక్రీస్తు వారు బోధించడం ఆపలేదు, స్వస్థతలను అద్భుత కార్యములను చేయడం మానలేదు. ఈ రోజుల్లో మనం కూడా ప్రార్థిస్తూ ఉంటే, దేవుని మార్గంలో పయనిస్తూ ఉంటే మనపై ఎన్నో నిందలు మోపాలని, అవమానాలు చేయాలని ఇతరులు, సమాజం చేస్తున్న వాటికి భయపడక, దిగులు పడక ఆయన సువార్తను హృదయమందు ఉంచుకుంటే ఏ నిందైనను ఏ అవమానమైనను ఆయన రానివ్వక తన బాహువులో బంధించి కాపాడుతూ ధైర్యం ఇచ్చి మనుషుల యొక్క దూషణ మాటలను, చెడు ప్రభావము మన దరికి రానివ్వడు. నీ శత్రువుల యుద్ధము నీతో కాదు, నాతోనే, దానిలో విజయం ఇచ్చేవాడను నేనే అని తన కటాక్షం మనపై చూపుచున్నారు. కావున యేసుక్రీస్తు యొక్క సన్నిధిలో సురక్షితముగా నివసించే ధన్యతతో ధైర్యం నింపుకొని నిబ్బరము కలిగి విజయము పొంది మెండుగా దీవెనలు ఆశీర్వాదములతో నింపబడదుము గాక. ఆమేన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరనాత.